మరి విద్యుత్ మీటర్లు ఏవైతే అదాని మీటర్లు మరి వద్దని మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మరి ప్రత్యేకంగా మరి లోకేష్ బాబు గారు అదే పనిగా ఆ మీటర్లు బిగియొద్దు, మీటర్లు బిగియాలంటే అవన్నీ కూడా పగలగొట్టమని మరి చెప్పిన ఆయన మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మీటర్లు బిగియటానికి ముందుకు వస్తూ ఉన్నారు. నిర్బంధంగా కూడా మరి కమర్షియలే కాకుండా గృహాలకు కూడా బిగించే ఆలోచన చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఐగా మరి వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు వచ్చే నెల ఐదో తారీఖున మరి అన్ని విద్యుత్ కేంద్రాల దగ్గర మరి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా గుంటూరు నగరంలో లిబర్టీ థియేటర్ థియేటర్ వద్ద ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నగరంలో నిర్వహించబోతా ఉన్నాం. దాంట్లో నగరంలోని మరి విద్యుత్తు పెరగటం వల్ల బాధపడే వాళ్ళంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మీటర్లకు సంబంధించి గత ప్రభుత్వంలో ట్రోప్ ఛార్జీల పేరుతోటి మరి రేట్లు పెరిగిపోతున్నాయని హడావుడి చేసి ఎన్నికల్లో ఇవన్నీ కూడా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, ట్రోప్ ఛార్జీలు కూడా వేయమని చెప్పిన ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఈ రోజున విద్యుత్ ఛార్జీలని ట్రోప్ ఛార్జీలు నాలుగు రకాలుగా వేస్తూ ఉన్నారు. అట్లాగే ఈ తొమ్మిది నెలల్లో సుమారు పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రజల దగ్గర అధికంగా వసూలు చేయడం జరిగింది. ఇవే కాకుండా మీటర్లు ఊరక పెడుతున్నామని చెప్తున్నాడు తప్ప అదాని ఖజానాకి కోట్ల రూపాయలు మరి తరలించే ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మీటర్లు ఏదైతే పెడతా ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తొంభై మూడు నెలల పాటు నెల నెల కూడా వసూలు చేసి అదాని గారికి అప్పచెప్పే పరిస్థితిని మరి చూస్తూ ఉన్నాం. ఈ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తే గత ప్రభుత్వం ఏదైతే గతి పట్టిందో ప్రజలు మీ సంక్షేమ పథకాలు అవి కూడా చూడట్లేదు, అది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం మరి తెలుగుదేశంలో కూడా ఎన్నికలు అయిపోయే ముందు మరి ఏదైతే పసుపు కుంకాలని చెప్పి పసుపు కుంకాలు ఇచ్చారు, మరి చాలామందికి ఇచ్చామని చెబుతా ఉన్నారు. పసుపుని కుంకాన్ని ఏది కూడా ప్రజలు చూడాల. అదే పరిస్థితి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమ పథకాలతోటి బటన్ నొక్కడం అందరూ చూసాం. బటన్ నొక్కిన బటన్ బటన్ నొక్కారు తప్ప ప్రజలు మరి ఏం చేశారని కూడా పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మీరు ఇచ్చిన ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల్లో ఆరు హామీలు ఇచ్చారు, అధికారులు నమ్మారు, ప్రజలంతా కూడా ఇవాళ ఓట్లు వేశారు. ఆ హామీలన్నీ కూడా మర్చిపోవడం జరిగింది. వెంటనే ఆ హామీలు అమలు చట్టమే కాకుండా విద్యుత్ ఛార్జీల మీద ప్రత్యేకమైన మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకొని విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. మే ఏదైతే మరి గాలికి తిరిగే మీటర్లు ఈ అదాని మీటర్లన్నీ కూడా అదానిని కుబేరుడిగా చేసి ఈ ఒప్పందాలు ఉన్న మీటర్లన్నీ కూడా వెంటనే నిలుపుదల చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ నగరానికి సంబంధించి మీరు చెప్పినటువంటి రెండు సెంట్ల స్థలంలో మరి నాలుగు లక్షలతోటి ఇల్లు కట్టిస్తా ఉన్నారు. దానికి సంబంధించి సంవత్సరం పన్నెండో తారీఖు తోటి సంవత్సరం కూడా అయిపోయింది. అయినా కూడా దాని మీద చర్యలు తీసుకోవట్లేదు. మన క్యాబినెట్లో మాత్రం ఇల్లు ఇవ్వడానికి ప్రయత్నం అంటా ఉన్నారు, స్థలాలు ఎక్కడ చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఎంక్వైరీకి సంబంధించి ఏం చేస్తున్నారని కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సిపిఐ ఆధ్వర్యంలో ఈ నగరంలోని అనేక డివిజన్లో మరి అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. అవన్నీ సచివాలయాలు కూడా అందజేశాం. అట్లాగే ఎంఆర్ఓలకి ఇద్దరు కూడా తూర్పు పశ్చిమ తహసీల్దార్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే నగరపాలక సంస్థలు కూడా ఈ అప్లికేషన్ అన్నీ ఉన్నాయి. వాటన్నింటినీ పరిశీలించి అర్హులుగా చేయాలని వాళ్ళందరికీ కూడా మీరు చెప్పిన పద్ధతిలో రెండు సెంట్లు మరి స్థలంలో నాలుగు లక్షలు మరి సొమ్ముతో కాకుండా ఇవాళ రేట్లు అనేవి పెరిగిపోయినాయి. అందువల్ల ఐదు లక్షలతోటి గృహ నిర్మాణం నిర్మాణం నిర్వహించాలని, పేదలు ఏదైతే సొంత ఇంటి కలందో ఆ కళ సాకారమైన దానికి రాష్ట్ర ప్రభుత్వంగా మీరు ముందుకు రావాలని, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి ఉద్యమాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.